చాలా మంది పిల్లలు తమ తల్లిదండ్రుల చివరి కోరికను తీర్చడానికి ఎన్ని కష్టాలైనా పడతారు. కొందరు విదేశాల్లో ఉంటూ తమ కన్నవారి అస్థికలను గంగలో కలపడానికి స్వదేశానికి వస్తుంటారు. అయితే ఈ సెంటిమెంట్ మనకే కాదు, విదేశాల్లో కూడా కాస్త ఎక్కువనే ఉంటుంది. ఇక తాజాగా ఇద్దరు తనయులు తన తండ్రి చివరి కోరిక నెరవేర్చడానికి పెద్ద రిస్కే తీసుకున్నారు. దీంతో ఏకం యుఎస్ ఫెడరల్ ఏవియేషన్ అథారిటీ దర్యాప్తు ప్రారంభించింది. అయితే ఆ ఇద్దరు తనయులు తమ తండ్రి కోసం చేసిన పనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుండగా కొందరు నెటిజన్లు మాత్రం వారు చేసిన పనికి శభాష్ అంటున్నారు. మరికొందరు మాత్రం ఇంత దానికి అంత అవసరమా అని సెటైర్లు వేస్తున్నారు. ఇంతకీ ఆ తండ్రి చివరి కోరిక తీర్చడానికి ఆ ఇద్దరు కుమారులు చేసిన పనేంటో తెలుసుకోవాలనుకుంటే let's watch. ఇద్దరు కుమారులు తండ్రి చివరి కోరిక నెరవేర్చారు. తండ్రికి వినూత్నంగా నివాళులర్పించారు. అంత్యక్రియల్లో భాగంగా హెలికాప్టర్ నుండి లక్షల్లో డబ్బుల వర్షం కురిపించారు. ఇక డీటెయిల్స్లోకి వెళితే 58 ఏళ్ల డారెల్ థామస్ మానవత్వం కలిగిన వ్యక్తి, అలాగే సంపన్నుడు కూడా. పేద ప్రజలకు నిత్యం సహాయం చేస్తూ ఉండేవాడు. అయితే పలు కారణాల వల్ల అతడు జూన్ 15న మృతి చెందాడు. ఆయన మరణించిన దాదాపు 12 రోజుల తర్వాత ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. అంత్యక్రియల సందర్భంగా థామస్ కుమారులు తమ తండ్రి చివరి కోరికను తీర్చడానికి హెలికాప్టర్ను ఏర్పాటు చేశారు. దాని నిండా గులాబీ రేకులను కురిపించడమే కాకుండా లక్షల్లో నగదు వర్షం కురిపించారు. ఆకాశం నుండి కరెన్సీ నోట్ల కట్టలు కింద పడుతూ ఉండడంతో అక్కడున్న వారు వాటిని పట్టుకోవడానికి ఎగబడ్డారు. దాంతో దాదాపు గంట మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక డారెల్ కుమారులు డబ్బుల వర్షం కురిపించడంతో ట్రాఫిక్ సమస్య కలిగిందన్న సంగతి పోలీసులకు తెలిసినా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. డెట్రాయిట్ పోలీసులు తమ స్థాయిలో ఎటువంటి దర్యాప్తు జరగడం లేదని స్పష్టం చేశారు. కానీ ఈ విషయంపై యుఎస్ ఫెడరల్ ఏవియేషన్ అథారిటీ దర్యాప్తు ప్రారంభించింది. ఎందుకంటే తండ్రి చివరి కోరిక తీర్చడం తప్పు కాదని, కానీ ట్రాఫిక్ ఇబ్బంది కలిగించేలా వ్యవహరించడం తప్పని ఆ సంస్థ అభిప్రాయపడుతుంది. ఇక ఆ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. పేద ప్రజలకు చనిపోయినా కూడా ఈ మహనీయుడు ఆర్థిక సహాయం చేస్తున్నాడు, గ్రేట్ అని అంటున్నారు. కొందరు మాత్రం తండ్రి చివరి కోరిక అంటూ హెలికాప్టర్ నుండి లక్షల్లో డబ్బులు కురిపించే బదులు పేదవారి దగ్గరికెళ్లి డబ్బు పంపిణీ చేస్తే సరిపోతుంది కదా, అంత హంగు ఆర్భాటాలు ఎందుకని సెటైర్లు వేస్తున్నారు.